హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి చేశానండి. దోసకాయ పప్పు, దోసకాయ కర్రీ కాకుండా నోటికి రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేటువంటి దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. దోసకాయని చెక్కు తీసేసి శుభ్రంగా కడుక్కుని కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు చేదు ఉందో లేదో చూసి కట్ చేసుకోవాలండి. అలానే గింజలు ఇష్టం లేని వాళ్ళు కూడా గింజల్ని తీసేసుకుని వీలైనంత వరకు సన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కొంచెం నానబెట్టి పెట్టుకున్న చింతపండు, ఇలా కట్ చేసుకున్న తర్వాత పచ్చడికి సరిపడినన్ని పచ్చిమిర్చిని తొడాలు తీసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర, 5-6 వెల్లుల్లి, నానబెట్టి పెట్టుకున్న చింతపండు. వెల్లుల్లి ఎక్కువ వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోనే కొన్ని దోసకాయ ముక్కలను కూడా వేసుకుని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని సపరేట్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలను కూడా వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. మొత్తం మిక్సీ పట్టడం వల్ల ముక్క అనేది మరీ మెత్తగా అయిపోయింది. ఇలా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, కొంచెం పసుపు, 2 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని కూడా వేసుకుని ఒక నిమిషం పాటు ఇలానే కలుపుకోవాలండి. ఒక నిమిషం తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిందండి. చూడండి, సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండేటువంటి దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.